హాయ్ అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను బూస్ట్ గురించి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నానండి. అది బూస్ట్ వాడే వాళ్ళకి ఎంతో కొంత యూస్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తుంది. అదేంటి అంటే, బూస్ట్ మనకి బాటిల్స్లో దొరుకుతుంది, ప్యాకెట్స్ ఉంది, చిన్న ప్యాకెట్స్ కూడా ఉన్నాయి. ఆ మూడిట్లో ఏది వాడితే మనీ సేవ్ అవుతుంది, ఏది వాడితే మనం లాస్ పోతున్నాం మనీ అనే దాని గురించి ఈ వీడియో. అందుకోసం అని చెప్పేసి ఈ బాటిల్ వచ్చి 500 గ్రామ్స్ అండి బూస్ట్. ఇది 500 గ్రామ్స్ అంటే అర కేజీ బాటిల్. ఇది అర కేజీ బాటిల్ మనకి 299 రూపీస్, 299 రూపీస్. అంటే 1 రూపీ తక్కువ 300 ఇది. ఇప్పుడు ప్యాకెట్ చూపిస్తాను. ఇది కూడా half kilo packet. Half kilo దీని ప్రైస్ వచ్చి 249 రూపీస్. ఇది 500 గ్రామ్స్ 249 రూపీస్. ఇది 1 రూపీ తక్కువ 250. దీనికి దీనికి మధ్య వ్యత్యాసం వచ్చి 50 రూపీస్. ఈ బాటిల్ వల్ల 50 రూపీస్ దీనికి దీనికి మధ్య డిఫరెన్స్ ఉంది కాస్ట్. నెక్స్ట్ బూస్ట్ ప్యాకెట్ ఉంది కదండి, ఈ ఒక్క ప్యాకెట్ 5 రూపీస్. 5 రూపీస్. దీని నెట్ వెయిట్ వచ్చి 17 గ్రామ్స్ ఉంటుంది. ఇటు ఎడ్జ్లో ఇచ్చింటారు చూడండి, 17 గ్రామ్స్ ఇది. ఇప్పుడు మనకి 500 గ్రామ్స్ కావాలి అంటే ఇది 30 ప్యాకెట్స్, 30 into 17 equal to 510 grams. 510 grams వచ్చి మనకి 5 రూపీస్ లెక్కన 30 ప్యాకెట్స్ 150 రూపీస్కే వచ్చేస్తాయి. ఇవి 30 అంటే హాఫ్ కిలో ఇది 150 రూపీస్కే మనకు వచ్చేస్తుంది ఇది. బట్ మొత్తం కూడా బూస్ట్ కంపెనీ వాళ్ళే. క్వాంటిటీ 500 గ్రామ్స్, ఇది 5, ఇది 5, దీనికి దీనికి మధ్య వచ్చి 50 రూపీస్ డిఫరెంట్. అదే డిఫరెంట్ 500 గ్రామ్స్ ఈ ప్యాకెట్స్ వాడడం వల్ల 150కే మనకు వచ్చేస్తుంది బూస్ట్. 300, 500 గ్రామ్స్ 250, అదే 249, 500 గ్రామ్స్, 500 గ్రామ్స్ ఓన్లీ 150కి. అందులో 10 గ్రామ్స్ మళ్ళీ అదనం ఈ ప్యాకెట్స్ వాడడం వల్ల వస్తుంది. ఇప్పుడు దీంతో కంపారిజన్ చేస్తే ప్యాకెట్స్, ఇది వచ్చి 300తో కంపారిజన్ చేసుకుంటే ఇది ఈ బాటిల్ వాడడం వల్ల ఈ ప్యాకెట్స్కి వీటి రెండింటికి డిఫరెంట్ వచ్చి 150 రూపీస్ డిఫరెంట్ వస్తుంది. ఈ ప్యాకెట్కి ఈ చిన్న ప్యాకెట్స్కి వాడడం వల్ల 100 రూపీస్ డిఫరెంట్ వస్తుంది. బట్ మొత్తం బూస్ట్ కంపెనీవే. నాకు తెలిసి క్వాలిటీ కూడా ఒకటే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా కాస్ట్ అయితే అది వ్యత్యాసం ఉంది. అందులో మనం ఇది ఒకటే వాడం కదండి నెలకి నెలకి ఎట్టలేదన్నా 2, ఇద్దరు పిల్లలు ఉంటే 3, 2 పూటల పాలు తాగే వాళ్ళైతే దాన్ని బట్టి ఒక్కొక్క బాటిల్కి దీనికైతే 150, 150, 150. 3 bottles వాడితే 3 150s మిగులుతాయి. ఇది హండ్రెడ్స్ మిగులుతాయి. ఇవి ఎన్ని ప్యాకెట్స్ అయితే మనం నెలకి యూస్ చేస్తామో దాన్ని బట్టి. ఈ ప్యాకెట్స్ అయితే 30 ప్యాకెట్స్ అంటే 500 గ్రామ్స్ ఓన్లీ 150 రూపీస్కే మనకి వచ్చేస్తుంది. అది ఈ ఇన్ఫర్మేషన్ యూస్ అయిందని అనుకుంటున్నాను ఎంతో కొంతమందికి. బడ్జెట్ నీట్గా ఇవి రెండు కాకుండా ఇవి వాడడం వల్ల మనీ అనేది 150, 150, దీని నుంచి 100 సేవ్ చేసుకోవచ్చు. సేమ్ వెయిట్ 500 గ్రామ్స్, ఇది కూడా 30 ప్యాకెట్స్ ఈక్వల్ టు 510 గ్రామ్స్. అదండి వీడియో. మీకు నచ్చితే, ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.